నమో ఎర్రమల్లేశ్వర లక్ష్మీ Kambagiri swamy గోవింద గోవింద. శ్రీ లక్ష్మీ Kambagiri swamy బ్రహ్మోత్సవాలు ఏడో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము సోమవారం స్వామివారు పెళ్లి కొడుకు అయ్యి గ్రామంలో గ్రామోత్సవం అయ్యి బయటను కూర్చుంటాడు. ఎనిమిదో తేదీ స్వామివారు శ్రీవారు కొండపైకి వెళుతాడు. ఉదయం సాయంత్రము నాలుగు గంటలకు ధ్వజారోహణ, అంకురార్పణ, బేరీ పూజ. స్వామి ఎర్రమల కొండల్లో గ్రామోత్సవము ఉంటుంది. తొమ్మిదో తేదీ స్వామివారికి హనుమద్వాహనం. తొమ్మిదో తేదీ మంగళవారం, బుధవారం. బేస్తవారము స్వామివారికి గరుడ వాహనం. శుక్రవారము రాత్రి గజవాహనము మరియు రాయబారము స్వామివారి కళ్యాణము. శనివారం ఉదయము స్వామివారి కళ్యాణము, సాయంత్రము రథోత్సవము. ఆదివారము స్వామివారి లక్ష్మీ Kambagiri swamy పూర్ణావతి, పారువేట, వసంతోత్సవములు. ఉప్పలపాడు గ్రామానికి స్వామివారు రాత్రి గ్రామోత్సవంగా జరుపబడును. జై లక్ష్మీ Kambagiri swamy గోవిందా గోవిందా.